కడలల్లే వేచే కనులే, ఈ పాట నాకు చాలా నచ్చింది ఈ మధ్యన, సంగీత పరంగా ఉంది అది. తరనాన తరనే నరనే, ఇది బేహాగ్ అనుకుంటా రాగం, అంటే సంగీతం తెలిస్తే కొంచెం బేహాగ్ అనిపిస్తుంది. ద ఒక నిమిషం. ద నా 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 హృదయం పొంగ్, అసలు భలే ఉంది. చెప్పు Naveen.
Waste no more time arguing about a good man should be be one.
Waste no more time
Arguing about a good man.
arguing about a good man, being a good man.
Being a good man, just be one.
ఏదేమైనా సరే జీవితంలో ఆర్గ్యూ చేయకూడదు, దానివల్ల ఏ ఉపయోగం లేదురా బాబు.
Mm,
ప్రపంచంలో ఉన్న మనిషి తప్ప ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి ఆర్గ్యూ చేస్తలేదు.
mm,
అసలు విజ్ఞత ఉన్న మనిషి ఏం చేయాలంటే, నువ్వు ఒక మాట చెప్పావు, నేను ఒక మాట చెప్తాను, ఎండ్ అయిపోవాలి ఆర్గ్యుమెంట్.
mm, mm,
అన్ని విషయాలు ఇప్పుడే సాల్వ్ చేయాలనుకుంటారు, అంశాల వారీగా సాల్వ్ చేస్తూ పో. ఎగ్జాంపుల్, ఈ కూరగాయల చెత్త ఇక్కడ ఎందుకు పెట్టావు నువ్వు అనే అనే విషయం నువ్వు లేవనెత్తావు.
mm,
దాన్ని నువ్వు అన్నావు, నేను పెడదాం అనుకున్నాను, పెట్టలేకపోయాను, నేను సాయంత్రం వరకు పెట్టేస్తా, జవాబు వచ్చింది కదా.
mm, mm,
అది కాదు, మొన్న బట్ట బట్టలు కూడా అక్కడ ఆరేసినప్పుడు నువ్వు కింద వేసినావు, క్లిప్పులు పెట్టలే అని ఏదో చెప్పినావు.
mm,
ఇంకో ఆర్గ్యుమెంట్ డోర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు అంటే, ఒక వ్యక్తి నీ మీద ఏదో ఆధిపత్యం సంపాదించాలన్న ప్రయత్నంలో కత్తి లేకుండా మాటల యుద్ధం చేస్తున్నాడని అర్థం ఆర్గ్యుమెంట్ అంటే.
mm, mm,
నెవర్ ఆర్గ్యూ విత్ ఎనీబడి. ఎప్పుడన్నా ఆర్గ్యూ చేసినా కూడా లోపల డిస్టర్బ్ కాకుండా ఆర్గ్యూ చేసే ఒక కళ ఉంది, అది అందరికీ సాధ్యం కాదు.
mm,
మిగతా వాళ్ళంతా ఆర్గ్యూ చేస్తారు, అలసిపోతారు, గాయపడతారు, ఇంకాస్త ఛిద్రమవుతారు, ఇంకాస్త దూరాలు పెరుగుతాయి. అసలు నీ ప్రయత్నం కలపడమా, అసలు విడదీయడమా?
mm,
ఎవరితో ఆర్గ్యూ చేయాలి? వ్యవస్థతో ఆర్గ్యూ చేయొచ్చు. ఒకవేళ ఆర్గ్యూ చేయవలసి వస్తే లీగల్గా, ఇప్పుడు రామ మందిర్ ఇష్యూ ఉంది, లేకపోతే ఇంకేదో ఇష్యూ ఉంది, you have to argue there.
mm,
Because ఒక పక్షం చెప్తుంది ఇది కరెక్ట్ అని, ఇంకో పక్షం చెప్తుంది ఇది తప్పని. ఎట్లా తెలుస్తుంది? ఎవరు మంచిగా మాట్లాడితే వాళ్ళకి కోర్టు తీర్పు ఇవ్వదు కదా, వర్డిక్ట్. అక్కడ ఫ్యాక్ట్స్ బేస్డే. ఆ ఫ్యాక్ట్స్ వచ్చినప్పుడు ఎమోషన్స్ ఫ్యూల్ అవుతాయి.
mm,
ఎక్కడి నుంచి తీసుకొచ్చింది ఆ ఫ్యాక్ట్, ఏ పుస్తకంలో ఉంది, ఎవడాడు చెప్పినోడు, సో ఈ ఫ్యాక్ట్ నువ్వు డాక్యుమెంట్ కింద ముందే ఎందుకు ప్రజెంట్ చేయలే, ఇదంతా కోర్టు లీగల్ ప్రొసీడింగ్స్ ఉంటాయి.
mm,
అక్కడ ఆర్గ్యుమెంట్ is necessary, ఎందుకంటే అక్కడ పర్సనల్ ఈగోస్ ఏముండవు. గమనించినవా ఇది? కానీ ఇంట్లో ఆర్గ్యుమెంట్ చేయకూడదు రా. ఒకవేళ తమ్మునేలు పెడితే ఇదే పెట్టు, కోర్టులో ఆర్గ్యూ చేయి, ఎందుకంటే అక్కడ పర్సనల్ ఏముండదు.
mm, mm,
ఇంట్లో ఆర్గ్యుమెంట్లో పర్సనల్స్ వచ్చేస్తారు, పర్సనల్ కాన్వర్జేషన్ వచ్చేస్తుంది, నీవు నేను అనేది స్టార్ట్ అవుతుంది. కోర్టులో నీవు నేను ఏముండదు, ఫ్యాక్ట్స్ ఉంటాయి.
mm.
ఈ చిన్న తేడా చాలా మందికి తెలియదని నా అబ్జర్వేషన్లో తెలిసింది.
ఇంకొకటి, అసలు ఇంట్లో నువ్వు ఆర్గ్యూ చేస్తున్నావు అనుకో నీ కుటుంబ సభ్యులతో, అంటే ఏం ప్రూవ్ చేయాలని అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే what is it you want to prove? అంటే ఇంట్లో ఉన్న వాళ్ళంతా అమాయకులు లేకపోతే దుర్మార్గులు, చదువుకోని వాళ్ళు, ఎడ్డెగాళ్ళని చెప్పాలనుకుంటున్నావా నీ కుటుంబ సభ్యులంతా? ఆర్ నీ హోర్ ఇంట్రెస్ట్ కుటుంబాన్ని నిలబెట్టడం అయితే ఎక్స్ప్లెయిన్, వాళ్ళని కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయి, లేదా ఎలా చేస్తే కాస్త తేలిక పడుతుందో అట్లా అన్న చెప్పి చూడు. ఆర్గ్యుమెంట్ అనేది అసలు మార్గం కానే కాదు. ఒకవేళ ఆర్గ్యూ చేయవలసి వస్తే పర్సన్ లేకుండా, పర్సన్ అన్న భావన లేకుండా, నేనన్న భావన లేకుండా ఆర్గ్యూ చేయడం గ్రేట్ ఆర్ట్. అట్లా ఫైట్ కూడా చేయవచ్చు, కానీ అది అంత ఈజీ ఈజీగా అర్థమయ్యే విషయం కాదు. ఈ చిన్న ఎగ్జాంపుల్ అర్థం కావాలంటే కోర్టు ప్రొసీడింగ్స్లో వాదులాడుతున్న అడ్వకేట్స్ ఇద్దరు వాదులాడి బయటకు వచ్చి మళ్ళీ టీ తాగుతారు. లేకపోతే ఒక రెండు పార్టీల స్పోక్స్ పర్సన్స్ డిబేట్లో పాల్గొని, డిబేట్లో హీటెడ్ ఆర్గ్యుమెంట్లో పాల్గొని అరే తూరే అనుకొని డిబేట్ అయిపోయినాక టీ తాగుతారు. Because వాళ్ళ పర్సనల్ పర్సన్ ఏమంటారు దాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు డ్యామేజ్ చేసుకోలేదు. అక్కడ నీవు అంటే పార్టీ పరంగా నీవు తప్ప నీవని కాదు, వాడు వ్యక్తిగతంగా నిన్ను దూషించడం లేదని వాడు తెలుసుకున్నాడు కాబట్టి వాడు ప్రశాంతంగా ఉన్నాడు. ఇంతకు ఆ స్టేట్మెంట్ ఎవరిది? అరే మార్కెట్ ఏమైందిరా?
Marcus Aurelius.
ఒకసారి ఎక్కడి ఏమన్నాడు చూద్దాం. అంటే ఇది నవీన్కి వచ్చిన ఆలోచన ఇది. Waste no more time arguing about what a good man should be or be one. అంటే ఒక మంచి మనిషి ఎలా ఉండాలి అనే దాని గురించి ఆర్గ్యూ చేయకు, జస్ట్ నువ్వు మంచి మనిషి ఉండు అంతే అని చెప్తున్నాడు అతను. దీని దీనికి ఒక మంచి స్టేట్మెంట్ ఉంది. చాలామంది భూమి మీద at least ninety nine percent of the people మంచిగా ఎలా జీవించాలో ఆలోచిస్తూ ఉంటారంట, వన్ పర్సెంట్ జీవిస్తారంట. అసలు నువ్వు ఆలోచించడానికి స్పేసే లేదు ఇక్కడ. ఇప్పుడు ఈ క్షణం మనం ఉన్నాం రా నవీన్, ఈ క్షణం మంచిగా ఉందామా లేదా ఒక ఒక పాయింట్ ఉంది. నవీన్ మనం మంచిగా పనిచేసి డబ్బు ఎర్న్ చేసి భవిష్యత్తులో బాగుందాం అనుకునే పాయింట్ ఉంది అనుకో. అట్లా నువ్వు ప్లాన్ చేసుకుందిలో భూకంపం వచ్చి మనం పోయామనుకో, మంచిగా మంచిగా మరణించినట్టే కదా మనం, we died a bad death. అట్లా కాకుండా ఏ క్షణానికి ఆ క్షణం ఉన్నది యాక్సెప్ట్ చేయి, లేదా కొంచెం క్లియర్ చేసుకో, అక్కడి నుంచి ముందుకెళ్ళు. ఏ క్షణానికి ఆ క్షణం హాయిగా ప్రశాంతంగా జీవించే లక్షణం నీలో ఉంటే then నువ్వు నిన్ను కొట్టే మునగాళ్ళు లేడు. ఇంకా అంత ఆధ్యాత్మికతగా అయినా లేకపోతే ఏ గొప్ప ఫిలాసఫర్ అయినా, ఇప్పుడు నేను రాస్తున్నా కదా కోట్స్ ఆఫ్ మషిన్, అందరూ చెప్తున్నది ఒకటే, భాషలు మారింది. ఒకటి లాటిన్లో చెప్పొచ్చు, ఒకటి స్పానిష్లో చెప్పొచ్చు, ఒకటి తెలుగులో, ఒకటి ఇంగ్లీష్లో, ఒకటి అరబిక్లో. ఎవడు అరబిక్లో ఎవరు చెప్పలే, వదిలే, అందులో లేదు, అందులో లేదు. అంటే నేను చదవలేదు, చదివినంత వరకు ఈ స్పిరిచువల్ కాంటెక్స్ట్ లేదు అరబిక్లో, అక్కడంతా వేరే ఉన్నది. ఫిలాసఫర్స్ చెప్పిందంత ఇంతే.
మొన్న ఒక టాక్లెట్ దగ్గుతున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు ఫోన్ చేశారు, తర్వాత మెసేజ్ కూడా పెట్టారు.
హ్మ్. హ్మ్.
సో హెల్త్ గురించి చూసుకోండి అంటే ఎవరైనా చూసుకుంటారు అది.
హ్మ్.
ఇప్పుడు సర్ది అయింది, సర్ది అవుతుంది బాడీకి.
హ్మ్.
నేను అదే చెప్తున్నా, అంగీకరించు దాన్ని, దాన్ని కోర్స్ కరెక్షన్ చేసుకో. నీకు సర్ది కాలే, నీ బాడీకి సర్ది అయింది. అష్టవక్ర సంహిత అర్థమైతే నేను చెప్పేది అర్థమవుతుంది. నీకు ఎప్పుడు సర్ది కాదు, నీకు చలి లేదు, నీకు వాన లేదు, నీకు ఎండ లేదు, నీకు జననం లేదు, నీకు మరణం లేదు. ఊరికే ఫిలసాఫికల్గా చెప్తున్నది కాదు. రెండోది, ఈయన చెప్తున్న ఈ సూత్రంలోనే ఇంకొకటి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, వేస్ట్ నో మోర్ టైం, ఇక్కడ పోయేది arguing about what a good man should be.
హ్మ్.
అంటే మంచి మనిషి ఎలా ఉండాలి అనే దాని గురించి నువ్వు ఆర్గ్యూ చేయడం మానేసి మంచి మనిషిగా ఉండు అన్నాడు కదా.
హ్మ్.
ఇట్లాంటి చర్చ ఒకసారి జరిగింది టెంపుల్లో.
హ్మ్.
అసలు మనిషి అనేవాడు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి, మంచిగా జీవించాలని ఒక పెద్ద లెక్చర్ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను హఠాత్తుగా చూసి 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 నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ మంచి అంటే ఏంటో డిఫైన్ చేయండి అన్న. చెప్పలేకపోయినరా.
హ్మ్.
అంటే ఏ వ్యక్తి లెక్చర్ ఇస్తున్నాడో మంచిగా ఉండు, మంచిగా బతుకు, మంచిగా పనిచేయని, ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు చెవుల దమ్ముంటే అసలు మంచి అంటే ఏందో చెప్పండి చూద్దాం. నేను చెప్తున్నా మీరు చెప్పలేరు, ఎందుకంటే మంచి చెడు అనేది సాపేక్షం అది. ఇప్పుడు చెప్పురా, కోయడం చాకుతో మంచా చెడా?
మంచే.
ఎట్లా
డాక్టర్లు
నీకు ఉండి ఉంటే నీకు బుర్ర ఏ ఓపెన్ అయింది వీడికి. అది ఒక రకంగా చెడు, ఒక రకంగా మంచి. ఒక చిన్న కథ చెప్తారు కదా, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపాలని నిర్ణయం తీసుకొని బాణం వేశాడంట.
హ్మ్.
ఎందుకంటే అతను చెడ్డవాడు, లేకపోతే ఇతని దృష్టిలో అతను చెడ్డవాడు పోని.
హ్మ్.
బాణం వేసిన తర్వాత బాణం అతని కాలు తగిలింది, తగిలి అతను పడిపోయాడు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు అతను ఏంది, ఒక చెడ్డవాడిని నేను చంపేశాను,
హ్మ్.
అతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి మెల్లగా స్పృహ వచ్చింది.
హ్మ్. హ్మ్.
బాణం తగలడం చెడు పనే కదా. ఈ చెడు పని వల్ల ఆ స్పృహ వచ్చిన తర్వాత అతనికి ఏమైందంటే ఆశ్చర్యపోయాడు. బాణం తగిలింది, రక్తం వస్తుంది, ఫైన్, కానీ ఏ తగిలిన బాణం వల్ల తనకు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న తలనొప్పి పోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను తెలుసుకున్నాడు, ఇక్కడికి తలకి ఏదో సంబంధం ఉంది.
హ్మ్.
అక్కడి నుంచి ఆక్యుపంక్చర్ అనే ఒకనొక వైద్య విద్యను అతను ద్వారం ఓపెన్ చేసి,
హ్మ్.
అష్టవక్ర సంహితలో ఉంటది.
హ్మ్.
జనకుడు చెప్తాడు రా, మీరు చెప్పిన మాటలు విన్న తర్వాత చూడు, అరే ఈ స్టేట్మెంట్ అందరు వినండి, ఇంపాసిబుల్ అంటే ఆలోచించేవాడు చెప్పే డైలాగ్ కాదు అది, అనుభవిస్తేనే ఆ డైలాగ్ చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత నా హృదయంలోనూ నా ఉదరం అంటే నా పొట్టలోనూ ఉన్న సంశయాలన్నీ పోయినాయి అంటాడు.
హ్మ్.
సంశయాలు మనసులో ఉంటాయి కదరా, హృదయం పొట్ట హృదయం ఎట్లనే, నా ఉదరమందు నా హృదయమందున్న అన్ని సంశయాలు పోయినాయి అంట.
అవును. హ్మ్.
అసలు ఎంత గొప్ప స్టేట్మెంట్ తెలుసా అది?
హ్మ్.
ఎందుకంటే మనసుకు సంబంధించిన ఏ సంశయమైనా హృదయం మీద ప్రభావం చూపిస్తుంది, శరీరానికి సంబంధించిన ఏ సమస్య అయినా ఉదరం మీద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
అందుకని నాకు శరీరపరమైన సంశయాలు, అట్లా మనసుకు సంబంధించిన సంశయాలు రెండు పోయినాయి.
హ్మ్.
అట్లా నా హృదయము నా ఉదరము రెండు క్లియర్ అయినాయి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆశ్రమాలకు పోతే క్లీన్ అయ్యేది హృదయం అండ్ ఉదరమే. ఫస్ట్ పొట్ట క్లీన్ చేస్తారు, తర్వాత హృదయం క్లీన్ చేస్తారు. అంటే సరైన ఆలోచనలు వస్తే హృదయం క్లీన్ అవుతుంది.
హ్మ్.
అందుకే రమణ తాత చెప్పిండు, మనసుంది హృదయంలో అణిచివేయి, మనసుంది ఏయ్ అట్లా చూడొద్దు, అదే టెస్ట్, చూస్తే కింద పడతావు. అంతేరా. నేను మీ అందరిని అడుగుతున్నా, మంచి అంటే ఏంటో నిర్వచించండి ప్లీజ్. మీకు తెలియకుండా మీరు మంచిగా ఎట్లా జీవిస్తారు? ఇది నేను అడుగుతున్నది. సో మంచిగా పెయింటింగ్ వేయాలి. మంచి అంటే దేన్ని మంచి అన్నారో నిర్వచించుకోండి, నాకు చెప్పకండి. నేను చెప్తున్నా మంచి చెడు సాపేక్షం. నేను దానికి నిర్ కనుక్కున్నా దానికి జవాబు. ఏది చేయడం వల్ల నీవు బాగుంటావో, నీ చుట్టుపక్కల సరౌండింగ్స్లో సామరస్యం దెబ్బతినదో అదంతా మంచి పనేరా. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ కాదని చెప్పు, నేను మళ్ళీ రిపీట్ చేయనా? ఏది చేయడం వల్ల నీకు హాయిగా ఉంటుందో, నీ చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో సామరస్యం దెబ్బతినదో అదంతా మంచి పని. ఏది చేస్తే నీవు బాగుండదు, నీకు హాయిగా ఉండదో, నీ చుట్టుపక్కల అంటే నీకు ఆనుకొని ఉన్న చోట సామరస్యం దెబ్బతినదు, ఎవడో మొహం మార్చాడు, ఎవడికో ఇబ్బంది అయింది, ఏదో అయింది, అదంతా చెడ్డ పని. That's all. So ఈ గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ అందరికీ వాళ్ళు మానవ జాతి ఉద్ధరణ అంటే ప్రపంచంలో ఉన్న మనుషులంతా హాయిగా ఉండమని జీవించడానికి, జీవి హాయిగా జీవించమని చెప్పడానికే పాపం అన్ని ఫిలాసఫీలు చెప్పారు. పాపం వాళ్ళకి భోజనం దొరికిందో లేదు, ఇప్పట్లాగా ఇంటర్నెట్ లేదు, సినిమాలు లేవు, నెట్ఫ్లిక్స్ లేవు, ఎంత ఇవాళ అవస్థ పడ్డరో వాళ్ళు ఆ చీకట్లో కదరా.
ఆ!
They have done great service. అంటే వాళ్ళు నిజంగా ఇప్పుడున్నవాడు నిజంగా ఫిలాసఫీలు రాయాలి, ఎందుకంటే అన్నీ వచ్చినాయి సువిధాలు, కానీ గొప్ప గొప్ప ఫిలాసఫీలు అన్నీ అతీతంలో జరిగినాయి ఎప్పుడో గతంలో. సరే మరి, సో కంక్లూజన్ ఏంది? మంచిగా ఎలా ఉండాలో అని ఆలోచించే ముందు అసలు మంచి అంటే ఏందో తెలుసుకో. అంటే ఇప్పుడు ఆర్గ్యూఎస్ చెప్పిన దానికంటే ఒక అడుగు ముందుకు ఇది మంచిగా ఉండు, వెరీ గుడ్. మంచి అంటే ఏదో తెలుసుకోకుండా ఎట్లుంటావు?
హ్మ్.
ఇది నా క్వశ్చన్. మంచి టమాటా తీసుకురా అని నీకు చెప్పిన, మంచి టమాటా అంటే తెలియకుండా నువ్వు ఎట్లా తీసుకొస్తావు? అసలు మంచి అంటే ఏమిటి అసలు? What is good? ఓ పెద్ద పుస్తకమే రాయబడ్డది రా, Principia Ethica, what is good. లాస్ట్కి రాసిన స్టేట్మెంట్ తెలుసా?
హ్మ్.
It is indefinable, నిర్వచించలేమని చెప్పారు. <laughs>
హ్మ్.
సో కెమెరామెన్ నవీన్తో అనామకుడు రీసా రసవైస.